నమస్తే, welcome to three T T V.
అది కొంచెం వాయిస్ పెట్టిన నేను లో పట్టుకున్నా. ఖచ్చితంగా ఉండాలి. మీ షాప్సే కదా సార్, షాప్స్ ఎంత రెంట్ అవుతుందో గవర్నమెంట్ మీరు రాయండి దయచేసి. ఒకవేళ మీరు రూల్ ఒకవేళ రూల్ ప్రకారం మీరు షాప్ల ముందర ఇవి ఉండొద్దని మీరు అంటే, ఇప్పుడు మీరున్న డిపో ఎఫ్టీఎల్లో ఉంది. ఇప్పుడు మీరు డిపో కూడా తీసేయని వీళ్ళు లొల్లి పెడతారు. ఎఫ్టీఎల్లో నీళ్ళలో ఉండొద్దు, ఎఫ్టీఎల్ చెరువు మునిగిపోయేదాన్ని మీరు కట్టిండ్రు, వెనకడికి ఎవడు కట్టండి, మీరు కాకపోవచ్చు, తప్పు ఎవరిని చేయదు. థర్టీ టూలో థర్టీ టూలో ఎవరు చేయను, కానీ మీరు నీళ్ళలో కట్టొద్దు కదా, ఎఫ్టీఎల్ కట్టొద్దు కదా. ఎఫ్టీఎల్ మీరు కట్టింది కనుక మీరు తప్పు చేసిండ్రు. మేము మొత్తం ఫుట్పాత్ చేయమంటే తీస్తాం, మీరు కూడా ఎఫ్టీఎల్ తీసేయండి అని చెప్తున్నారు అప్పుడు సార్. ఓకే, ఆ రెండు ఒకటేసారి డిసిషన్ తీసుకోండి సార్. రెండు వీళ్ళు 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 ఒక రిప్రజెంటేషన్ ఇస్తారు సార్, దయచేసి ప్లీజ్ మీరు అర్థం చేసుకోండి. వీళ్ళు రిప్రజెంటేషన్ ఇస్తారు. మీరు ఫుట్పాత్ ఉంది తీసేయాలి మీరు ఇస్తారు కదా. ఎఫ్టీఎల్ మీరు ఉన్నారు డిపో తీసేయని వీళ్ళు ఇస్తారు. మీరు డిపో తీసిన నాడు వీళ్ళు కూడా తీసేస్తారు సార్. అప్పటికి మీకు డిసిషన్ సార్. ఒక పని చేసాం సార్, ఇప్పుడు మేము మేము కొలుస్తాం సార్ వంద ఫీట్లు. వంద ఫీట్ల లోపల వంద ఫీట్ల తర్వాత ఉంటే, ఒకవేళ వంద ఫీట్ల తర్వాత ఉంటే మీరు మీ ప్లేస్ అనుకోండి సార్. వంద ఫీట్ల లోపల ఉంటే మీ ప్లేస్ కాదు సార్. వీళ్ళని ఇబ్బంది పెట్టకండి ప్లీజ్. ప్రయాణికులకు ఇమ్మీడియట్గా రాగానే ఇంటికి చేర్చేది ఎవరంటే ఆటో డ్రైవర్లు. తర్వాత బస్టాండ్లో దిగంగానే బంధువుల ఇళ్ళకు లేకపోతే హాస్పిటల్కు పోవాలంటే పనులు తీసుకొని పోతారు. నీడది. ఊర్లలోకి పోయేటప్పుడు కూడా ఇంటికి పండ్లు తీసుకొని పోతారు. గ్రామాల్లో పండ్లు దొరకవు, అరటి పండ్లు దొరకవు, యాపిల్ పండ్లు దొరకవు ఊర్లలో. ఊర్లలో ముసలోళ్ళు కానీ పిల్లలు కానీ ఎవరైనా రోగులు కానీ ఉంటే విలేజ్లలో బస్టాండ్ దగ్గర కొనుక్కొని అగ్గలు కొనుక్కొని పోతారు వాళ్ళు. చాలా అగ్గ దొరుకుతాయి ఇక్కడ. ఏ అరటి పండ్ల వ్యాపారి కోటీశ్వరుడు కాలే ఇక్కడ. ఏ ఆపిల్ పండు అమ్మేటోడు ఎవడు కూడా కోటీశ్వరుడు కాలే. వాళ్ళ తాత ముత్తాతల నుంచి వాళ్ళు పని చేస్తున్నాడు, తాత చేస్తున్నాడు, తండ్రి చేస్తున్నాడు, పిల్లలు ఎవడు అంతే. ఉదయం లేస్తే రాత్రి వరకు బతికేది కష్టం. ఇది తెలంగాణ. ఇది ఇక్కడ వచ్చి మీరు వెళ్ళిపోవాలంటే ఎట్లా? నేను మీడియంగా చెప్తున్నా, ఇది గమనించే శాశ్వతంగా వీళ్ళకు ఉండాలని చెప్పి Additional collector local body Tejas Pawar ఇప్పుడు ఇప్పుడు కలెక్టర్గా ఉన్నాడు అతను. నేను అతను కూర్చొని వీళ్ళందరూ కూడా ఎనభై షాపులు డిజైన్ చేపించి మనమే షాప్స్ కట్టి సోలార్ పైన ఫినిషింగ్ చేపించి ఒక లైటు చిన్న ఫ్రిడ్జ్ ఇచ్చి మనం ఉచితంగా వీళ్ళకు షాపులు ఇవ్వాలని చెప్పి ఎనభై షాపులు ప్రపోజ్ చేసినాం మేము. ఎట్లయితే ఫుట్పాత్ వ్యాపారులకు హాస్పిటల్ దగ్గర, ఫారెస్ట్ ఆఫీస్ దగ్గర, మిగతా ప్రాంతాలు ఎట్లయితే మనమే షాపులు వేసి ఫుట్పాత్ వ్యాపారులకు ఎట్లయితే ఇస్తున్నామో, తై బజార్ కట్టకుండా ఫ్రీగా ఇస్తున్నామో, అట్లా పనులమ్మే వాళ్ళకు కూడా పర్మనెంట్గా ఇవ్వాలని చెప్పి ఇట్లా స్టేట్ తీసుకొచ్చి ఇట్లా ఇక్కడ బస్ బే కూడా ఏర్పాటు చేసి ప్లస్ ఆటో బే కూడా ఏర్పాటు చేసి ప్రపోజల్ పెట్టాం. టెండర్ పిలిచే క్రమంలో ఎలక్షన్ నోటిఫికేషన్ రావడం జరిగింది. మీరు ఎవరైనా కానీ ఆర్టీఐ కింద ఇస్తే ఇది ప్రపోజల్ ఏముంది అని ఇస్తే మీకు ప్రపోజల్ కూడా ఇస్తారు వాళ్ళు. లేదు కలెక్టర్గా పనిచేస్తున్నటువంటి తేజస్ గారిని అడిగితే కూడా చెప్తాడు అది. కానీ అవన్నీ తెలుసుకోకుండా హడావుడిలో పదిహేను ఇరవై షాపులు కట్టి దీని నుంచి ఆర్టీసీ బాగుపడుతుంది, ఈ షాపుల నుంచి ఆర్టీసీ నడుస్తుంది అని చెప్పి కక్కుర్తిపడి కిరాయికి కక్కుర్తిపడి వందల మంది జీవితాలను రోడ్ల మీద చేస్తుంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మేము ఊరుకోం. మేము కొలిసినాం. కొలిస్తే ఇక్కడ నుంచి మనకు గవర్నమెంట్ ప్లేసే ఉంది టోటల్గా. షాప్స్ ముందర కావాలంటే రోడ్ వేసిన తర్వాత కూడా రెండింటికి మధ్యలో పది ఫీట్లు ఉంది. టెన్ బై టెన్ షాప్స్ వీళ్ళందరికీ పర్మనెంట్గా వేసి వేయడానికి కూడా అవకాశం ఉంది. మేము అదే ప్రపోజల్ ఉంది మాది. రెండున్నర కోట్లతో మేము చేసిన ప్రపోజల్ మీరు చూడండి. దయచేసి ఏదో మాకు పేరు వస్తుందని చెప్పి కక్ష సాధింపు చేయకండి, పేదోళ్ళ మీద ప్రతాపం చూపకండి దయచేసి. దాదాపు వందల మంది ఫుట్పాత్ వ్యాపారులు గౌరవంగా బతకాలని షాపు, సోలార్ లైటు, ఫ్యాన్ కూడా ఇప్పించి పెట్టినాం. మనం తినే పండ్లు, మన ఆరోగ్యం గురించి తినే పండ్లు మనం ఆరోగ్యంగా ఉండాలంటే వీళ్ళ షాప్స్ హైజెనిక్ ఉండాలని మేము డిజైన్ చేసినాం. దాన్ని రాష్ట్రంలోనే ఇక్కడ కట్టినటువంటి ఫుట్పాత్ వ్యాపారం కట్టిన షాప్స్ మోడల్ అది. చాలామంది ఇక్కడ చూసిపోయి అక్కడ కట్టిండ్రు షాప్స్. సేమ్ ఫ్రూట్ మార్కెట్ కూడా ఇట్లా ఉండాలని చెప్పి ప్లాన్ చేసినాం. ఇది తీసుకుపోయి ఎక్కడో శ్రీనివాస్ కాలనీలో, ఎన్గొండల్లో పెద్ద బంగ్లా కట్టించి ఇస్తాడు. ఎవడు ఎవడు కొంటాడు వచ్చి ఇవి పండ్లు బస్ స్టాండ్లో పోయేటప్పుడు కొంటాడు ఎవడన్నా కానీ. దిమాకు ఉండాలి కదా. ఇది తీసుకుపోయి షిఫ్ట్ చేసి ఎవడు కొంటాడు పోయి పోతు పోతు బస్ స్టాండ్లో పది రూపాయలకు ఇరవై రూపాయలకు అటుపండు కొనుక్కొని పోతాడు వాడు పేదోడు.
మీకు అసహ్యం అనిపిస్తే, ఇవన్నీ కూడా గుడారంలా కనిపిస్తే, మీ ఇజ్జత్ ఏమైనా ఖరాబ్ అవుతుంది అనుకుంటే మా ప్రపోజల్ ఉంది, మంచి షాప్స్లా కట్టించేయండి వాళ్ళు. అంతేగాని వీళ్ళని కట్టించి ఆపుతున్నాం ఉంటున్నాం అని ఎవరు కూడా మోసం చేయొద్దు. ఒకవేళ ఉండాలనుకుంటే మీరు అధికారులు చెప్పమని చెప్పండి, వాళ్ళు తీస్తామని చెప్తున్నారు. ఎట్లా తీస్తారు చూస్తాం, దమ్ముంటే తీయమని మేము కూడా అడుగుతున్నాం. ఇప్పుడు ఆర్టీసీ డిపో కూడా ఎఫ్టీఎల్లో ఉంది. మరి ఎఫ్టీఎల్లో ఉండొచ్చా? నిబంధన ఉందా? ఎవడన్నా కట్టని, ఎప్పుడైనా కట్టని, ఏ గవర్నమెంట్ అయినా కట్టని, ఎట్లా కడతారు ఎఫ్టీఎల్లో? మీకు నిబంధన ప్రకారం ఈడ ఉండొద్దు ఫుట్పాత్లో అని మీకు ఉంటే మీరు కూడా నిబంధన ప్రకారము ఎఫ్టీఎల్లో డిపో ఉండకుండా ఇంకా మంచి బ్రహ్మాండం కట్టేయండి. ఇంకో దగ్గర వంద కోట్లతో కట్టేయండి. మీకు ఒక నిబంధన, పేదలకు ఒక నిబంధన. మీరు ఎఫ్టీఎల్ కట్టొచ్చు, ఏమైనా చేయొచ్చు, కానీ ఇక్కడ మాత్రం పేదలకు ఆటో స్టాండ్ ఉండొద్దు, పేదోళ్ళు తినే పండ్లు కూడా ఉండొద్దు, వ్యాపారాలు ఉండొద్దు అంటే ఎట్లా బతుకుతాం మేము? మా వాళ్ళు ఎట్లా బతుకుతారు? ఎట్టి పరిస్థితుల్లో ఊరుకునే ప్రసక్తే లేదు. దయచేసి దీన్ని రాజకీయం చేయొద్దు ఎవరు కూడా. అవసరం అనుకుంటే మీరు కూడా ప్రభుత్వం నుంచి కరెక్టే అని చెప్పి, నేను నా వాదన కరెక్టే అని చెప్పి నా వాదన కరెక్టే అని చెప్పి మీరు కొట్లాడండి, నా వాదనతో ఏకీభవించండి, అంతేగాని.